హలో అండి. ఈరోజు రాజకీయ వాతావరణం, ముఖ్యంగా అమెరికాలో రాజకీయ వాతావరణం ఎలా ఉంది అంటే, అర్థం పర్థం లేని వాగుడు, అసభ్యకరమైన ప్రవర్తన, అది సాధారణం, అంగీకరించండి అని మనకు చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరు చెప్తున్నారు అంటే ట్రంప్ తొత్తులు. ఇక్కడ తొత్తులు అనేది చాలా పరుషమైన పదం అని నాకు తెలుసు, కావాలనే వాడుతున్నాను. ఎవరిని అంటున్నాను తొత్తులు అంటే, ట్రంప్కు బేషరతుగా మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారు చూసారా, అతను ఏం చేసినా అంగీకారమే అని చెప్తున్నారు చూసారా, వాళ్ళని ట్రంప్ తొత్తులు అంటున్నారు. అందులో మీరు ఎవరన్నా ఉంటే మీరు నచ్చుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ మీరు చెడ్డవాళ్ళనైతే నేను అన్ను. ఈ వాతావరణాన్ని ఎదుర్కోవడానికి నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే, ఆ అబ్సర్డిటీని వేలెత్తి చూపడం, ఎద్దేవా చేయడం, అవసరమైతే నాలుగు పరుషమైన వాక్యాలు కూడా చెప్పడం. అదే ఉద్దేశంతో అలాంటి అసభ్యతను, అలాంటి అబ్సర్డిటీని వేలెత్తి చూపుతూ దాన్ని ఎద్దేవా చేస్తున్న దాన్ని ఎలివేట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో. అంటే గురుదేవ, అబ్సర్డిటీ మీద ఎద్దేవాలు, ఆ పైన ఎద్దేవాల మీద ఎద్దేవాలు అన్నమాట. మొదలు పెడదామా? ఇదిగో చూడండి, the president of the United States Donald Trump ఇది ట్వీట్ చేశాడు. రోజీ ఒడానల్ అనే ఒక ప్రైవేట్ సిటిజన్, బేసికల్గా she may be a celebrity, కానీ ప్రైవేట్ సిటిజన్. ఆవిడ గురించి ఒక distorted image president of the United States ఇది పోస్ట్ చేశాడు. Okay, you want me to respect this guy? As previously mentioned, we are giving serious thought to taking away Rosie O'Donnell's citizenship. She is not a great American and is, in my opinion, incapable of being so. President of the United States కావచ్చు, వాడు అమ్మ మొగుడు కావచ్చు, న్యాచురల్ బార్న్ సిటిజన్కి సిటిజన్షిప్ పీకలేరు ఎవరు. ఇలాంటి లేఖితనాన్ని అబ్సర్డిటీ అనొచ్చు, లేకపోతే కీతా ప్రవర్తన అనొచ్చు. మొట్టమొదటిగా ఇది నిజమైన పిక్చర్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. President of the United States, అది మర్చిపోకండి. President of the United States ఎందుకు పెట్టాడు? మోస్ట్ చారిటబుల్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఆవిడని ఎద్దేవా చేస్తున్నాడు, ఎటకారం చేస్తున్నాడు. Most charitable. Is it worthy of the president of the United States? మీరే ఆలోచించండి. ట్రంప్ ట్వీటర్కి స్పందిస్తూ కాలిఫోర్నియా గవర్నర్ గ్యావిన్ న్యూసమ్ ఈ రియల్ పిక్చర్, ఇది డిస్టార్టెడ్ పిక్చర్ కాదు, real picture of Donald Trump post చేశాడు. ఇది అబ్సర్డిటీని వెటకారం చేయటం, ఎద్దేవా చేయటం. గుడ్. మీరు అనొచ్చు ఇదంతా డిస్కోర్స్ని చాలా దిగజార్చుతోంది అని. దిగజారిపోయింది ఎప్పుడో 10 సంవత్సరాల నాడు ఈ వెధవ ఎప్పుడైతే ప్రెసిడెంట్ అయ్యాడో, ఆ 9 సంవత్సరాల నాడు ప్రెసిడెంట్ అయ్యాడో అప్పుడే దిగజారిపోయింది. అదే president of the United States Donald Trump California senator Adam Schiff గురించి ఇది పోస్ట్ చేశాడు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఆడమ్ షిఫ్ the pencil neck అట. ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ వాడి ఈ వీడియో సృష్టించాడు ఎవడో, దాన్ని షేర్ చేసుకున్నాడు ఇక్కడ ట్రంప్.
Anyone who stands up to the president, anyone who criticizes the president, anyone who says anything adverse to the president's interests gets the full weight of the federal government brought down on them.
By the way, ఆ ట్వీట్కి యాడమ్ షిఫ్ రెస్పాండ్ అయ్యాడండి. Even from up here I can still see you hiding the Epstein files, Donald. Touche sir, touche. So మనం ఏం చేయాలి ఇక్కడ? ఇలాంటి పోస్టులు ఎవరో పోరంబోకాడు ఎవడో చేస్తే ఓకేనండి, I mean నవ్వుకోవచ్చు. President of the United States, అతనికి మనం గౌరవం ఇవ్వాలా? దానికి సమాధానంగానో మరి దేనికి సమాధానంగానో కాలిఫోర్నియా గవర్నర్ గ్యావిన్ న్యూసమ్ ఈ వీడియో పెట్టాడు. ఆ అబ్సర్డిటీని, ఆ చిన్నతనాన్ని వేలెత్తి చూపుతూ ఎద్దేవా చేయడం గ్యావిన్ న్యూసమ్ ఉద్దేశం. I'm fine with it. నేను ఒక పెద్ద గ్యావిన్ న్యూసమ్ అభిమాని కాదు. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ట్రంప్కు ఒక్కసారి ఓటు చేసినా కానీ మీరు ఈ ప్రవర్తనను ఖండిస్తుంటే you lost that moral high ground అండి. అది గుర్తుపెట్టుకోండి. We are already judging your choices. మరొకటి, ట్రంప్ చేతి మీద ఒక పెద్ద మచ్చ ఉంది. దాని గురించి ఒక వీడియో కూడా పెట్టాను. దాని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అది అనారోగ్యానికి సూచనలుగా చెప్తున్నారు. సో దాని గురించి వచ్చిందేమో ఇది. ఇప్పుడు సైకాలజీలో ఒక ఇది ఉందండి, టర్మ్ they use, projection. అంటే తనలో ఉన్న లోపాలను అవతల వాడిలో ఉన్న లోపాలుగా ఎంచి చూపుతూ మాట్లాడేది. అది చాలా చేస్తాడు ట్రంప్. ఇప్పుడు గ్యావిన్ న్యూసమ్ చేతుల గురించి ఏదో మాట్లాడుతున్నాడు.
And Newsom, this is a very incompetent guy. I watched him with the hands. I'm saying, what's going on with the hands? There's something wrong with him. You watch him. There's something wrong with this guy. And Newsom, he's.
అబ్సర్డిటీకి హైపర్బోల్కి మరొక ఉదాహరణ.
If you look at Washington, D.C. 3 weeks ago, it was the same or worse. And now it's considered a totally safe zone. Restaurants are open. They're bustling. Restaurants, you have to see, restaurants were dying. Nobody wanted to go out. They didn't want to be attacked. They didn't want to be mugged. They didn't want to be attacked even in the restaurant. And you take a look at what's happened. Friends of mine that haven't gone to a restaurant in 4 years, one of them went out 5 times in the last 2 weeks to a restaurant with his family. So in 3 weeks, I lost almost
వినరా? సంవత్సరాలుగా రెస్టారెంట్కి వెళ్ళని తన ఫ్రెండ్స్ అట ఇప్పుడు వెళ్ళారట. Oh Mister President, thank you, we could go to restaurants. Last few days లో 5 సార్లు వెళ్ళారంట. Siri, what is the thing that never happened? There is this term called owning the libs అండి. ఇప్పుడు ట్రంప్ డిరేంజ్మెంట్ సిండ్రోమ్ అంటారు రకరకాలుగా. ఇప్పుడు ట్రంప్ ఇలాంటి కీతా ప్రవర్తనని ఎలా సమర్థించుకుంటారు అతని తొత్తులు ఎలా అంటే, oh good, he's owning the libs అంటారు. No, he's not owning the libs, he's owning you. అతని కీతా ప్రవర్తనని సమర్థిస్తూ మీ వెకిలితనాన్ని మాకు చూపెడుతున్నారు. హీస్ not owning మీ అండి, he's actually owning you. He's showing how effing stupid you are, how effing gullible you are.
మీరు నమ్ముతారా? ఆ స్టోరీ నమ్ముతారా? కొన్ని సంవత్సరాలుగా తన ఫ్రెండ్స్ వెళ్ళలేదట డీసీలో రెస్టారెంట్స్కి. ఇప్పుడు గత 2-3 వారాల్లోనే 5 సార్లు వెళ్ళారట రెస్టారెంట్స్కి. <laughs> కాలీఫ్లవర్ పెట్టుకోండి, లేకపోతే మీకు బ్రూక్లిన్ బ్రిడ్జ్ అమ్ముతున్నా. ఒక పక్క డీసీలో రెస్టారెంట్లని సేవ్ చేశాడు. ఏది? నేషనల్ గార్డ్ ట్రూప్స్ని డిప్లాయ్ చేసి డీసీలో రెస్టారెంట్లని సేవ్ చేసేసానని ట్రంప్ చెప్పుకుంటుంటే, ఇంకొక పక్క క్రిస్టినా ఎల్ఏ సిటీ మొత్తాన్నే సేవ్ చేశానని చెప్పి చెప్పుకుంటుంది. దాన్ని జిమ్మీ కిమ్మల్ ఎద్దేవా చేసింది చూద్దాం.
Friends of mine that haven't gone to a restaurant in 4 years, one of them went out 5 times in the last 2 weeks to a restaurant with his family.
Oh, that's great. <laughs> Mission accomplished. He has these sycophants tell him what he wants to hear. They come into his office and they say, I went to dinner 5 times in the last 2 weeks. And it just becomes fact. It just becomes true, even though reservations for restaurants in Washington, according to Open Table, the restaurant reservation website, are at an all-time low. They're down more than 30% compared to this time last year.
అసలు వాస్తవం ఏంటంటే వాషింగ్టన్ డీసీలో restaurant foot traffic is down 30% పోయిన సంవత్సరంతో కంపేర్ చేస్తుంది. అది నిజం. కానీ ట్రంప్ మస్తిష్కంలో మాత్రం ఇంకోటి ఏదో ఉంది, అంతా సేవ్ చేసేసాను. I think he really believes it. Anyway, Jimmy Kimmel continue.
Makes diners feel comfortable, like armed guards roaming the streets. And these soldiers have nothing to do. They're just these troops from the National Guard who are supposedly there to fight crime have very little crime to fight. So they've been raking leaves to keep busy. He's turning our National Guard into our national gardeners. When he called the National Guard, he did this to us. He called the National Guard into LA for no reason. It killed the restaurants downtown. They still haven't fully recovered from it, but you wouldn't know it if you listen to Puppy Dahmer Kristi Noem.
I won't speak to the specifics of the
Okay, ఒక పక్క ట్రంప్ ఓవల్ ఆఫీస్ లో కూర్చుని ఆ కోతలు కూర్చాడు. ఈ plastic face homeland security secretary Kristi Noem ఎల్ఏ city మొత్తాన్ని కాపాడాడట, ఎల్ఏలో రెస్టారెంట్లు అన్నింటినీ కాపాడేశాడట. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఇతన్ని సమర్థించే వాళ్ళ మనసులు మార్చాలి అని. ఏమండి, you are not owning us Trump haters, he is owning you. అది గుర్తుపెట్టుకోండి. Continue.
operations that are planned in other cities, but I do know that LA wouldn't be standing today if President Trump hadn't taken action. Then that city would have burned down if left to the devices of the mayor and the governor of that state. And so the citizens who live there, the small business owners in downtown LA, they're thankful.
Yeah, <laughs> what do you know? That's right. You're booing because you are from LA and you know that there is nothing true about that. We were here. That statement.
It's mind-boggling. That statement is as phony as her face. That is just not true. The idea that LA business owners are thankful to the president for turning the city into a police state for no reason, it seems fanciful to me, but who knows? Maybe Kristi Noem is right. Maybe they are thankful. Maybe he made America grateful again. I don't know. To find out, though, we sent a camera out to downtown LA to ask business owners if they are thankful to President Trump.
Do you want to thank Donald Trump for everything he's done for your business?
No.
So you're a small business owner in downtown LA?
Correct.
Would you say you're thankful?
Absolutely not.
Are you saying that things have not improved?
No, things have gotten worse.
So I'm guessing you don't want to thank Trump.
No.
Everything in the past few months has been bad. Real bad.
So I'm guessing you don't want to thank him.
No.
How are your sales now versus sales before Trump?
50% down.
50% down.
Number.
So maybe what would you say to Trump? You wouldn't say thank you then.
I won't say, no.
Do you want to thank Donald Trump for how much he's cleaned up downtown?
Absolutely not. Are you kidding? I'm like, ask the coworkers that are not here today because we can't afford to pay everyone right now.
I would say my initial response, under much deliberation, would not be a thank you. It would be a how come.
Are you thankful that the troops were sent in?
No, because I felt like it wasn't necessary.
Is there anything you want to thank Donald Trump for?
Thank you for f***ing things up.
All right, well, that's something, I guess.
The only way you thank Donald Trump is thank you for effing things up. ఒక్కొక్కసారి ఏంటంటే things are so depressing. ఒకసారి if you can laugh it off, it helps you rather than sit down and think about it and be depressed about it, right? In all seriousness అండి, ఈ వీడియోలు పెడతాం వెనక నా ముఖ్యోద్దేశం మరొకసారి మనవి చేసుకుంటాను మీకోసం. అదేంటంటే, మా చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, మంచి గొడ్డుకు ఒక దెబ్బ, మంచి మనిషికి ఒక మాట అని. అంటే మంచి మనిషి అయితే ఒక మాట చెప్తే మారిపోతాడు అనేది. ఆ సిద్ధాంతాన్ని నేను ప్రగాఢంగా నమ్ముతాను. I believe in it. నేను పెట్టే ఈ వీడియోలు అలాంటి మంచి మనుషులను ఉద్దేశించే అని నేను అనుకుంటాను. నా ఉద్దేశంలో ఎవరా మంచి మనుషులు అంటే, ఏదో ఒక కారణం వల్ల ట్రంప్కు ఓట్ చేశారు, అతన్ని సమర్థించారు, ఇంకా సమర్థిస్తున్నారు. That doesn't make them bad people నా ఉద్దేశంలో. వాళ్ళని ఆలోచింపచేసే విధానంగా నేను ఎద్దేవా చేస్తున్నాను. వాళ్ళని ప్రత్యేకించి ఒరే ఫలానా వెంకయ్య నువ్వు ఇలా చేస్తున్నావు అని నేను వేలెత్తి ఇండివిజువల్గా వన్ ఆన్ వన్ అయితే చెప్తానేమో కానీ ఈ మీడియం రూపేణా ఎవరిని పేరు పెట్టి వేలెత్తి చూపించను. అది నా సిద్ధాంతం. నా ఆశ ఏంటంటే ఈ మెంటల్ బిహేవియర్ని, ఈ వెకిలితనాన్ని, ఈ అబ్సర్డిటీని మీ అంతటా మీరే గుర్తించి అతనికి మీ మద్దతు ఉపసంహరించుకుంటారు అన్నది. ఎనీవే, అదే నా ప్రయత్నం. Thank you.